Prayagraj మహాకుంభమేళాలో లక్షలాదిగా తరలిస్తున్నటువంటి భక్తుల్ని మీరు చూడొచ్చు అన్నమాట. ఇది మౌని అమావాస్యకి ముందు దృశ్యాలు. సో ఆ మౌని అమావాస్య ముందు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ఈ వీడియోలో చూద్దాము. సో నేను నేపాల్ రావడం వల్ల వీడియో అప్లోడ్ చేయడం కుదరలేదు. అందులో ఫస్ట్ దర్శనీయ ప్రదేశం మనకి బడే హనుమాన్ అన్నమాట, అక్బర్ ఫోర్ట్లో ఉంటుంది. మీరు ఆ క్యూ లైన్ చూడొచ్చు. దాదాపుగా నాలుగు గంటల నుంచి ఐదు గంటలు పడుతుందన్నమాట సిచ్యువేషన్ అక్కడ. So full rush. So నేనైతే అక్కడ దర్శనానికి కూడా వెళ్ళలేదన్నమాట. బయట అక్షయ్ వాటి నుంచి ఆ ఫోర్ట్ నుంచి జస్ట్ మీకు వీడియో మాత్రం చూపిస్తూ ఉన్నాను. స్పెషల్గా సెంట్రల్ ఫోర్సెస్ కూడా దిగడం ఆ రోజే దిగారన్నమాట. సో ఆ రోజు ముందు రోజు తీసినటువంటి కొన్ని మన డ్రోన్తో తీసినటువంటి డ్రోన్ ఫుటేజ్. అప్పటికే కొన్ని లక్షల మంది ఇక్కడికి చేరిపోయి ఉన్నారు. సరిగ్గా ఈ ఇరవై ఎనిమిదో రోజు అమిత్ షా రావడం వల్ల అటువైపుకి బయటికి కూడా పంపించలేదన్నమాట. ఫుడ్ కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది. మాధవేశ్వరి అమ్మవారి శక్తిపీఠం కూడా ఫుల్గా జనాలతో నిండిపోయారన్నమాట. ఇక్కడ నుంచి మాధవేశ్వరి అమ్మవారి టెంపుల్ నుంచి వ్యూ చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్గా కనిపిస్తూ ఉండింది. సో అంతా బాగానే ఉండింది సిచ్యువేషన్. ఎంతమంది వచ్చినా కూడా కవర్ చేసేస్తారు అనుకున్న సమయానికి కొన్ని లక్షల మంది అయితే ఆ రోజు దిగడం స్టార్ట్ అయ్యింది. మీరు మన డ్రోన్ ఫుటేజ్లో చూడొచ్చు అనమాట. నేనే సంగం దగ్గరికి కొంచెం ముందుకు వచ్చాను. అటువైపు అంతా కూడా కొన్ని లక్షల్లో జనాలు ఉన్నారు. సో మీరు ఈ డ్రోన్ ఫుటేజ్లో ఆ కుంభమేళ మొత్తం చూడొచ్చు అనమాట. అఘోరాలు యథావిధిగా ఆ ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారన్నమాట. మీరు కుంభమేళాకి వెళ్తే ఖచ్చితంగా ఈ స్వామి గారు కనపడితే ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకునండి. నిజంగానే కొంచెం గొప్పగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఆయన దగ్గర. అలాగే ఈ విధంగా లైటింగ్ బాబాలు అంతా రుద్రాక్షలు వేసుకొని చాలా అందంగా ఉండిందన్నమాట. ఆ ముందు సిచ్యువేషన్ అంతా కూడా దాదాపుగా ముప్పై మంది ఈ స్టాంపేడ్లో శివైక్యమయ్యారు. వాళ్ళ ఫ్యామిలీస్కి అసలు ఆ తీరని లోటు అన్నమాట. ఈ సిచ్యువేషన్ యాక్చువల్గా వస్తుంది అని అనుకున్నాను, ఎందుకంటే వాళ్ళు ప్లాన్ చేసిన సెట్టింగు ఆ విధంగానే ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా జనాలు అక్కడ ఎగబడతారు అనుకున్నాము, అదే ప్లేస్లో స్టాంపేడ్ జరిగింది. సో వాళ్ళు కొంచెం ప్లాన్ కూడా మార్చాల్సిందన్నమాట. నేను మొన్న వీడియో కూడా చేశాను. సో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయని. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన దర్శనీయ ప్రదేశాలు ఏవేవైతే ఉన్నాయో జనాలు అక్కడ కూడా కొన్ని లక్షల సంఖ్యలో అలా చేరిపోయారన్నమాట. ఓన్లీ సంగం ఘాట్లోనే జనాలు ఉన్నారనుకుంటే పొరపాటు, మొత్తం ఈ ప్రయాగరాజ్ మొత్తం కూడా జనాలు అలా నిండిపోయారు. సో డ్రోన్ ఫుటేజెస్ మీరు మన ఛానల్లో ఉన్నాయి, మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే అఖాడాల నుంచి సాధువులు స్థానాలకి వదిలేయడం, కొన్ని అఖాడాల నుంచి అఫీషియల్గా లాంఛనాలతో గురువుల్ని తీసుకురావడం ఇవన్నీ కూడా బాగానే జరిగింది. దానికి ముందేంటంటే ఈ అక్షయ్ వాట్ ఇవన్నీ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇది అక్షయ్ వాట్ అన్నమాట. అక్బర్ ఫోర్ట్లో ఉంటుంది. మనకి ప్రయాగరాజ్లో దర్శనీయ ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. మనకి శ్రీరామచంద్ర ప్రభు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారన్నమాట. అందుకు ఈ చెట్టుకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అలాగే ఇక్కడ మరో దర్శనీయ ప్రదేశము నాగవాసుకి ఆలయం అన్నమాట. మనకి పాముల జాతి మొత్తంలో కూడా ఈయన పెద్దవాడు అన్నమాట. పరమశివుని కంఠంలో ఉన్నటువంటి ఆ రాజసర్పము ఇదే. ఆయన పేరు వాసుకి అన్నమాట. మందర పర్వతాన్ని చిరగడానికి కూడా ఈ మహాసర్పాన్నే దేవతలు ఉపయోగించారు. ఆ సర్పము విశ్రాంతి తీసుకున్న ప్రదేశం అన్నమాట అది. ఈ ఆలయం నుండి నదీ సంగమానికి హారతి కూడా ఇస్తారన్నమాట. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలోకి వచ్చి దర్శనం చేసుకున్న వారికి ఎటువంటి సర్పదోషాలైనా కూడా పోతాయని చెప్పి ఈ ఆలయం యొక్క స్థల పురాణం అన్నమాట. ఇక్కడ మీరు ఆ మహాసర్పాన్ని దర్శనం చేసుకోవచ్చు. వీడియో కొంచెం కష్టపడి తీసాము. సో ఇదన్నమాట నాగవాసుకి ఆలయము. మీకు వీలు కుదిరితే అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, ప్రధాన ద్వారం అది. అలాగే మాధవేశ్వరి అమ్మవారి టెంపుల్ అన్నమాట. అసలు నెక్స్ట్ లెవెల్ అది. శక్తిపీఠం మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఆలయం కూడా ఒకటి అన్నమాట, ప్రయాగే మాధవేశ్వరి అని. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆలయము మాంకా మహేశ్వర్ అన్నమాట, పరమశివుని యొక్క ఆలయము. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి ఆలయము. స్వామివారి దర్శనం కూడా మీకు చూపిస్తూ ఉన్నాము. సో వీడియోస్ అలో లేదు, వాళ్ళు అటు పక్క తిరిగినప్పుడు వీడియోస్ తీసే తీసామన్నమాట. సో మీరు ఇవన్నీ కూడా దర్శనం చేసుకోలేరని చెప్పి మన ఛానల్ నుండి మీకు వీడియో అయితే చూపిస్తూ ఉన్నాము. ఇది స్వామివారి దర్శనము, మాంకా మహేశ్వరు, చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. అలాగే అక్కడ మనం చూడాల్సినటువంటి ఇంకో దర్శనీయ ప్రదేశం అన్నమాట భీష్మ పితామహ ఆలయము. ఆయన ప్రతిష్ఠించినటువంటి ఒక శివలింగం కూడా లోపల ఉంటుంది. అలాగే ఇంకో దర్శనీయ ప్రదేశము మనకి శంకరపీఠం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయం కూడా. సో అదే మెయిన్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు అక్షయ వాట్లో ఉన్నటువంటి వ్యూ స్పాట్ నుంచి బ్రిడ్జి ఏదైతే ఉందో సంగమ బ్రిడ్జ్, అది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం కూడా జనాలు ప్రయాగరాజ్ మొత్తం కూడా నిండిపోయినారు అనమాట. మీ కను మీ కనుచూపు మేర ఇక్కడ ఎంత స్క్రీన్ అయితే కనబడుతుందో అంత స్క్రీన్ కూడా జనాలు ఉన్నారన్నమాట. సో మన కెమెరా లెన్సెస్ అంతంత జూమ్ చేసి పట్టలేవు. సో కొన్ని కోట్ల మంది వచ్చినా కూడా ఇక్కడ సరిపోయేటట్టుగా దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. కాకపోతే ప్రధాన సంగమాల దగ్గర ఏం చేశారంటే ఆ బ్రిడ్జ్లు ఒక్కొక్కసారి క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం వల్ల జనాలు అక్కడ స్టాంపేడ్ సిచ్యువేషన్ జరిగింది. సరిగ్గా అమిత్ షా వచ్చినప్పుడు కూడా సరిగ్గా నాలుగు బ్రిడ్జెస్ ఉంటే మూడు బ్రిడ్జెస్ క్లోజ్ చేశారనమాట. జనమంతా ఒకే సైడ్కి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ మీరు ఇంకో దర్శనీయ ప్రదేశము సరస్వతి కూపం అన్నమాట. ఇక్కడ మాత్రమే మళ్ళీ ప్రయాగలో సరస్వతి నదిని చూడగలుగుతాము. హిమాలయాల్లో మాత్రమే చూడగలుగుతాము అన్నమాట. హిమాలయాల తర్వాత మళ్ళీ ప్రయాగరాజులో సరస్వతి కూపంలో మాత్రమే చూడగలుగుతాము. సో ఇది కూడా ఇక్కడ ఒక అద్భుతమైన దర్శనీయ ప్రదేశము. ఇది మీకు చూస్తున్నది అక్షయవాట్ వృక్షం అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. యాక్చువల్గా మనం అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ జనం వల్ల ఏంటంటే ఎవరిని అలో చేయట్లేదు, చాలా దూరం నుంచి దర్శనం చేసుకుని పంపించేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ ఇంకో దర్శనీయ ప్రదేశము వేణుమాధవ్ టెంపుల్ అన్నమాట. చాలా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్ ఇది. ఇక్కడ ఏంటంటే చైతన్య మహాప్రభువుల యొక్క పాదాలు కూడా ఉన్నాయి. సో బ్రహ్మమధ్వ వైష్ణవ గౌడీ పరంపరలో ఉన్నటువంటి వైష్ణవ భక్తులకి ఈ ప్రయాగరాజు చాలా గొప్ప ప్రదేశం అన్నమాట. అందుకని మీరు ఎక్కడ చూసినా కూడా ఇస్కాన్ సంస్థల వాళ్ళు ఇక్కడ ఉచిత అన్నదానాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. చాలా గొప్ప కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. సో ప్రజెంట్ అయితే ఆ విధంగా ఉండింది సిచ్యువేషను. ఇక్కడ నుండి నేను నేపాల్కి బయలుదేరాను. నేపాల్కి ఏ విధంగా వెళ్ళాను, అక్కడ ఏ విధంగా సిచ్యువేషన్స్ ఉన్నాయి అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. ఇక్కడ సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడ నేపాల్ సిమ్ తీసుకున్నా కూడా ఫోర్ జీలో వస్తుందన్నమాట. అసలు సిగ్నలే రావట్లేదు. వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. సో అందుకు మాత్రమే షార్ట్స్ మాత్రమే పెట్టగలుగుతున్నాను అనమాట. ఈ వీడియో చిన్న వీడియో కాబట్టి జస్ట్ ఎడిటింగ్ చేసి పెడుతూ ఉన్నాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుణాచల శివ.